చైనా పర్యటనలో భారత ఈశాన్య రాష్ట్రాలపై బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. యూనస్ వ్యాఖ్యలపై భారత్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. యూనస్ తీరుపై పలువురు నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రమాదకరమని, పూర్తిగా ఖండించదగినవని అస్సోం సీఎం మండిపడ్డారు. బంగ్లాదేశ్ అనుసరిస్తున్న విధానం భారత ఈశాన్య ప్రాంతానికి తీవ్ర ముప్పుగా కనిపిస్తోందని కాంగ్రెస్ ఆందోళన వ్యక్తం చేసింది.
ఈశాన్య రాష్ట్రాలపై బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ చేసిన వ్యాఖ్యలను అస్సోం సీఎం హిమంత బిశ్వశర్మ తీవ్రంగా ఖండించారు. యూనస్ వ్యాఖ్యలు ప్రమాదకరమని, పూర్తిగా ఖండించదగినవని హిమంత మండిపడ్డారు. చైనా పర్యటనలో భాగంగా యూనస్ బంగ్లాదేశ్తో భూపరివేష్టితమైన భారత ఈశాన్య రాష్ట్రాలకు సముద్రానికి చేరుకోవడానికి మార్గం లేదని, ఆ ప్రాంతానికి తామే రక్షకులమంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను ఎక్స్ వేదికగా ఖండించిన హిమంత యూనస్ వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమన్నారు. యూనస్ చేసిన ఇలాంటి రెచ్చగొట్టే ప్రకటనలను తేలిగ్గా తీసుకోకూడదని, అవి వారి దీర్ఘకాలిక వ్యూహాలను ప్రతిబింబిస్తున్నాయని హెచ్చరించారు. భారత వ్యూహాత్మక కారిడార్ అయిన చికెన్స్ నెక్తో ముడిపడి ఉన్న అంశాలే ఆయన వ్యాఖ్యలకు కారణమని దుయ్యబట్టారు. ఈశాన్య రాష్ట్రాలను భారత ప్రధాన భూభాగంతో ఈ కారిడార్ కలుపుతోందన్నారు. అందుకే ఆ కారిడార్ అంతటా సమర్థవంతమైన రైల్వే, రోడ్డు నెట్వర్క్ అభివృద్ధి చేయడం అవసరమని నొక్కి చెప్పారు. చికెన్స్ నెక్ ను బైపాస్ చేసేలా రెండు భూభాగాలను అనుసంధానించే ప్రత్యామ్నాయ రహదారి మార్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని హిమంత సూచించారు. గతంలోనూ భారత ప్రధాన భూభాగాన్ని ఈశాన్య ప్రాంతాన్ని విడదీసేందుకు వ్యతిరేక శక్తులు ప్రయత్నించాయని హిమంత ఆరోపించారు. అటు యూనస్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. బంగ్లాదేశ్ అనుసరిస్తోన్న విధానం ఈశాన్య ప్రాంతానికి తీవ్ర ముప్పుగా కనిపిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. విదేశీ శక్తుల ఆగడాలు ఎక్కువయ్యాయని మండిపడుతూ దేశ విదేశాంగ విధానంపై విమర్శలు చేసింది. అరుణాచల్ ప్రదేశ్లో చైనా ఒక గ్రామాన్ని నిర్మించిందని ఆరోపించింది. బంగ్లాదేశ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన భారత్నే చుట్టుముట్టాలని వారు ప్రయత్నిస్తున్నారని కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో భారత విదేశాంగ విధానం దయనీయంగా కనిపిస్తోందని మండిపడింది. గత వారం చైనాలో పర్యటించిన బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి యూనస్ భారత ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలతో నోరు పారేసుకున్నాయి. భారత ఈశాన్య ప్రాంతాల్లోని ఏడు రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అంటారని, అవి బంగ్లాదేశ్తో భూపరివేష్టితమై ఉన్నాయన్నారు. వారికి సముద్రానికి చేరుకోవడానికి వేరే మార్గం లేదని, ఈ ప్రాంతంలో సముద్రానికి తామే రక్షకులమంటూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఇది చైనా ఆర్థిక బేస్ను విస్తరించుకోవడానికి అనుకూలంగా ఉంటుందని యూనస్ చెప్పారు.